హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆకారములు లేని ఆ నిరాకారునకు ఎట్టి రూపము దిద్ద ఎవరి తరము? ఆకారములు లేని ఆ నిరాకారునకు ఎట్టి రూపము దిద్ద ఎవరి తరము? కరచరణంబులే కలుగని వానికి ఎట్టి సొంపులు మదినెంచగలరు? కరచరణంబులే కలుగని వానికి ఎట్టి సొంపులు మదినెంచగలరు? ఇట్టిది అట్టిది ఈ రూపు ఆ రూపు అని పల్కు పలుకు హాస్యాస్పదములే. కోటి సూర్యుల దీప్తి మేటి కల్గిన దంచు పల్కిడి పలుకులు పావనములే. రూపమై లేని శక్తికి రూపు తెల్పనెవరి సాధ్యము? ఎవరైనా ఎరుగగలరే? శక్తి రూపరహితయై అనాది నుండి దిగ్దిగంతరములయందు దీప్తి నొందే. శక్తి రూపరహితమే అనాది నుండి.
భావము: పదార్థము, శక్తి, జ్ఞానము అనే పరిణామ క్రమంలో పదార్థ దశలోనే ఆగిపోయి అంతా సగుణ సాకారంగా చూడటం అలవాటైనది మానవులకు. మనకు దారి చూపి పదార్థం శక్తి పరిధులు దాటించి మన స్వస్థితి అయిన జ్ఞానం వైపుకు ఉద్ధరించడానికి అరూపరూపి అయి పుట్టుకే ఎరుగని పరమాత్మ అవతారుడిగా దేశికుడిగా దిగి వస్తారు. అలా దిగివచ్చిన సద్గురుడి చేయి పట్టుకుని పైకి వెళ్ళటం ఒక్కటే మానవ జీవిత లక్ష్యం. అరుదైన ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. కేవల జ్ఞాన ప్రకాశరూపి అయిన పరమాత్మకు రూపు ఎక్కడిది, మీకోసం రావడం తప్ప అని స్వామి బోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.